Goa అనేది మన దేశంలో ఫేమస్ టూరిస్ట్ స్పాట్. Telugu రాష్ట్రాల నుంచి చాలా మంది ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు గోవాకు తెలంగాణ నుంచి డైరెక్ట్ ట్రైన్ లేదు. సికింద్రాబాద్ నుంచి వీక్లీ సర్వీస్, కాచిగూడ నుంచి 4 బోగీలు సాధారణ ఏసీ స్లీపర్ సర్వీసు గుంతకల్ వద్ద గోవా ట్రైన్తో లింక్ అయి వెళ్లేవి. ఇది కొంచెం ప్రయాసతో కూడిన ప్రయాణమే. అయితే తాజాగా దక్షిణ మధ్య రైల్వే గుడ్ న్యూస్ చెప్పింది. హైదరాబాద్ నుంచి నేరుగా గోవాకి వెళ్లేలా సర్వీసును అందుబాటులోకి తెస్తుంది. వారం రోజుల్లోనే ఈ సర్వీస్ అందుబాటులోకి రానుంది. ఈ ట్రైన్ను సికింద్రాబాద్ నుండి బయలుదేరి మధ్య స్టేషన్లో ఆగుతూ గోవా చేరుకున్నట్లు రైల్వే శాఖ అధికారులు తెలిపారు. సికింద్రాబాద్ గోవా మధ్య నడిచే ట్రైన్లో అస్సలు ఖాళీ ఉండటం లేదు. ప్రయాణికులు సీట్లు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు మార్చిలో లేఖ రాశారు. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఈ ప్రతిపాదన హోల్డ్లో పడింది. ఇటీవల రైల్వే శాఖ మంత్రిని కలిసిన కిషన్ రెడ్డి ఈ ప్రాజెక్టు విషయాన్ని గుర్తు చేశారు. దీనిపై అశ్విని వైష్ణవ్ సానుకూలంగా స్పందించి ట్రైన్ సర్వీసు అందుబాటులోకి తెచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో బుధ శుక్రవారాల్లో సికింద్రాబాద్ నుంచి వాస్కోడిగామాకు, గురు శనివారాల్లో రిటర్న్లో సికింద్రాబాద్కు సర్వీసులను అందుబాటులోకి తెస్తున్నారు. టికెట్ ధరలను అతి త్వరలోనే వెల్లడించనున్నారు. కాగా ఏటా దాదాపు 80 లక్షల మంది స్వదేశీ టూరిస్టులు గోవాను వెళ్తుండగా ఇందులో 20% మంది మన Telugu రాష్ట్రాల వారే ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. ఇలాంటి సమాచారం కోసం మన Digital status Telugu ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములందరికీ.